ఇలా land acre wise land registration అయి ఉంది. నేను కోర్టుకు పోయి స్టే తెచ్చుకున్నాను హైకోర్టులో. పోలీస్ should not interfere అంటే పోలీసు వాళ్ళు వచ్చి ఇవ్వాలా, రెవెన్యూ వాళ్ళు కూడా should not interfere అనే ఆర్డర్ ఉంది, ఆ ఆర్డర్లో కూడా వేయాలా. ఆర్డీఓ వచ్చి నా ల్యాండ్లో కూర్చున్నాడు, వీళ్ళ మీద కంటెంప్ట్ కూడా ఫైల్ చేస్తున్నాము. వీళ్ళ మీద టూ త్రీ డేస్ లోపల కోర్టుకు ఒక కేసు ఫైల్ చేసి ఎఫ్ వన్ పర్సనల్ అపియరెన్స్ అనేది ఆర్డీఓ, ఎంఆర్ఓ, కలెక్టర్కు అతి త్వరలోనే పెడుతున్నాము. అది ఆర్డర్ తీసుకొచ్చి మీ ముందు పెట్టి ఇమీడియట్గా ఇది ఇది మోసం తప్ప ఇంకేం లేదు. దీంట్లో బడాబాబులు ఇన్వాల్వ్ అయ్యారండి. లోకల్గా ఎమ్మెల్యే తమ్ముడు, ఇప్పుడు కూడా చెప్తున్నాను రెండోసారి, గూడెం మధుసూదన్ రెడ్డి ప్లస్ జగ్గారెడ్డి దీంట్లో ఇన్వాల్వ్ అయిపోయి మళ్ళీ ఏదో చేయాలనే ధోరణిలు ఉన్నారు. సరే, మేము ప్రజలు ఏమనుకున్నామంటే ఆయన గెలిపియాలని కాళ్ళు చేతులు పెట్టుకుంటే నేను రెండు వందల కోట్లు ఖర్చు పెట్టినా అని ఆయన క్లెయిమ్ చేసుకుంటూ చేసుకుంటుండు, గెలిపించినాము. సరే, దీన్ని మళ్ళీ తేల్చుకుంటాము. ఆయన ఎంత దూరం పోతాడు? ఆయన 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 మీద మేము గూడెం మధుసూదన్ రెడ్డి మీద కూడా హైకోర్టులో ఆర్డర్ తీసుకొస్తాము. ఆయన ఎట్లా గ్రాబింగ్ చేస్తాడో మేము చూస్తాం. మీరు పత్రికా మిత్రులను, మీడియా మిత్రులను కూడా సైడ్ మీదకి తీసుకుపోయి మీకు చూపిస్తాం, వాళ్ళు ఎట్లా సొంటి గ్రాబింగ్ చేసారు, ఎట్లా సొంటి దౌర్జన్యం చేస్తున్నారు అనేది మీ కళ్ళ ముందు వచ్చేట. ఇవాళ ఆడియో మాట్లాడింది నూరుకు నూరు శాతం మొత్తం అబద్ధాల పుట్ట, అబద్ధాలు. ఆయన మాట్లాడిన దాంట్లో నిజం లేదు. ఒక పేపర్ గురించి మీరు అడగండి, సప్లిమెంటరీ సేత్ వారు ఎన్ని సర్వే నంబర్లకు ఉందనండి చెప్పలేడు ఆయన. కోర్టు ఆర్డర్ ఏదైతే ఉంది చెప్పమని ఒక డివిజన్ బెంచ్లో ఆల్రెడీ ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని ఒక సింగిల్ జడ్జ్ జడ్జిమెంట్ ఇచ్చింది. అయినా వీళ్ళు వాచ్మెన్లకు వచ్చి వేరే ఊర్లో వేరే కేసెస్ ఉంటే పిలిస్తే పోరు, ఇక్కడ పిలిస్తే రారు. ఎవరో చెప్పంగానే ఇమీడియట్గా రావడము, ఇమీడియట్గా ప్రెస్ ముందు, పత్రికా మిత్రుల ముందు అన్ని తప్పుడు సమాచారం మీకు ఇచ్చి అనవసరంగా ఐలాపూర్ గ్రామస్తులను బదలాం చేయడం తప్ప ఇంకా వేరేది వాళ్ళు చేసేది. ఆయన ఏమన్నాడు అంటే నేనే నేనే మొత్తం దీనికి అసలు ఆర్డీఓ అంటే ఆయన ఫీలింగ్ ఎట్లుందంటే ఒక కలెక్టర్ కాదు, ఒక కమిషనర్ ఆఫ్ ల్యాండ్ రెవెన్యూలకు మాట్లాడింది. నేనే ఇక డిసైడ్ చేసేటోని నేనే, ఆపేటోని నేనే, కోర్టు ఏంది, కోర్టు కచేరీ అసలు నా ముందు పనికిరాదన్న మాట మాట్లాడాడు.
ఉందా సార్ వీడియో మాట్లాడండి
ఆయన దగ్గర ఉంది, తీసినవి ఉన్నాయి మా దగ్గర, అన్నీ ప్రూవ్ చేస్తాను. అది రేపు హైకోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాను. రేపు కేసు వేస్తాను నేను, త్రీ త్రీ డేస్ లోపల వేస్తాను.
ఫస్ట్ నా మనీ తెప్పియాలి.
డెఫినెట్గా కోర్టుకు పిలిపిస్తున్నాను.
Sir. Okay
personal appearance పెట్టిస్తాను ఆర్డీఓకు, ఎంఆర్ఓకు, కలెక్టర్కు. ఈ సిబ్బందిని మాత్రం ఎప్పటి వరకు అయితే మనము వీళ్ళను కోర్టు ముందు ఖచ్చితంగా నిలబెట్టమో అంతవరకు వీళ్ళు వినరు. ఇలా వాళ్ళకి ఎక్కడి నుంచి ఫోన్ వచ్చింది అనేది వాళ్ళకి చెప్పమనండి, చూద్దాం. చెప్పరు వాళ్ళు. మాకు తెలిసి ఎక్కడి నుంచి ఫోన్ వచ్చినాయి, వాళ్ళు ఇలా ఏం చేసారు అనేది. లేదంటే ఈ రిట్ అపీల్ ఏదైతే పెండింగ్ ఉందో ఆ రిట్ అపీల్లో మేము పార్టీ కాదు, మాకు ఇవ్వాలి.
okay sir.
మా అప్లికేషన్స్ పెండింగ్ ఉన్నాయి, మా మొటేషన్స్ పెండింగ్ ఉన్నాయి. ఎక్కడ కలెక్టర్ దగ్గర పెండింగ్ ఉంది, ఎంఆర్ఓ దగ్గర పెండింగ్ ఉంది, ఆర్డీఓ దగ్గర కూడా పెండింగ్ ఉన్నాయి. అవి అవిటిని ఏంది వాళ్ళు డిస్పోజ్ చేయకుండా దీన్ని సాకు తీసుకొని అవిటి పెండింగ్ పెట్టారు.
ఛాలెంజ్ చేయాలి. గవర్నమెంట్కి డివిజన్ బెంచ్లో క్లియర్ ఉంది, సప్లిమెంటరీ సేత్వార్ ఇష్యూ అయింది, nineteen five order eighty two order final. దానికి అగెనిస్ట్గా ఎవరు పోయినా కూడా కొట్టేసారు. ఎంఆర్ఓ ఆర్డర్ పోతే అగెనిస్ట్గా పోతే కలెక్టర్ పోతే కొట్టేసారు ఆర్డర్స్. ఆర్డర్స్ మా ఫేవర్లో ఉన్నాయి, మా పూర్వీకుల ఫేవర్లో ఉన్నాయి. ఎయిటీ టూ ఆర్డర్ని ఇంతవరకు ఎవరు ఛాలెంజ్ చేయలేదంటే నలభై ఒకటి ఏళ్ళు దాటిపోయినట్టే కదా. ఒక్క ఆర్డర్ అన్న వాళ్ళ ఫేవర్లు ఉంటే ఛాలెంజ్ చేయమనండి, ఈ ఊరు వదిలి వెళ్ళిపోతాం గ్రామం. ఇలా గ్రామంలో ఉన్నటువంటి ఏడు వందల మంది ప్రజలకు ఎంత గోసగోస పెడుతున్నారు అంటే లోకల్ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే, ఎమ్మెల్యే తమ్ముడు ఇప్పుడు జగ్గారెడ్డితోటి చేతులు కలిపి ఇప్పుడు అక్కడ ఏముందంటే ఇలా జగ్గారెడ్డి ఫోన్ వచ్చింది, నేను కాంగ్రెస్ గవర్నమెంట్లో వచ్చినాను, ఇప్పుడు నేను చూసుకుంటా, నేను ఎంబడి ఉంటా, మీరు పోయి ఆపండి అని చెప్తే ఆర్డీఓ ఆదర బాదర మీద వచ్చినాడు ఆర్డీఓ. ఇది ఇప్పుడు మేము ఇది తీసుకెళ్తున్నాము, ఇది రెవెన్యూ మినిస్టర్ దగ్గర తీసుకెళ్తాము, సీఎం దగ్గర తీసుకెళ్తాము, రేవంత్ రెడ్డి గారి దృష్టికి ఇదంతా తీసుకుపోతాం. జగ్గారెడ్డి అనేటోడు సంగారెడ్డిలో ఏం చేసిండు, పటాన్చెరులో ఏం చేసిండు, ఇప్పుడు ఉన్న భూములను ఎట్ట కాజేయాలని ఆయన చేసే ప్లాను, ఆయన చేసే ప్లాన్ అన్ని ఇట్లనే ఉంటాయి కాబట్టి ఆయన ఓడిపోయిండు. ఖచ్చితంగా ఆయనను తీసుకెళ్ళి కోర్టులో నిలబెట్టి ఆయనను అక్కడ మాత్రం అక్కడ ఆయనను జవాబుదారీగా నిలబెడతాం. ఆయన ఎందుకు ఈ ల్యాండ్స్ ఎంబడి ఎందుకు పడుతున్నాడు, ఎంత సంపాదించాలని చూస్తున్నాడు, అది కూడా మేము మీ ముందుకు తీసుకొస్తాం.
ఫైనలీ ఒకటి సేత్వార్ని ప్రకారం.
సేత్వార్ సేత్వార్ కోర్ట్ ఆర్డర్స్ ఉన్నాయి, సేల్ డీడ్స్ ఉన్నాయి, ఎవ్రీథింగ్ ఉందండి ఇక్కడ. ఐలాపూర్కి నేను చెప్తున్నాను కదా, టైటిలు క్లియరెన్స్ అనేది క్లియర్ ఉంది. దీనికి గవర్నమెంట్ పేచి పెట్టేసి గవర్నమెంట్లో ఎవరో ఉన్నోళ్ళు దీని వెనక బ్యాక్గ్రౌండ్ ఉంది, ఇవన్నీ తతంగాలు ఆడతారు. మా దగ్గర ఎలాంటి ప్రాబ్లం లేదు ల్యాండ్స్లలో. ల్యాండ్స్ ఎప్పుడైతే మాకు సప్లిమెంటరీ సేత్వార్ ఇష్యూ అయింది, it has become final. Government land అనేది లేదు, చెరువులు కుంటలు ఉంటే గవర్నమెంట్ ల్యాండ్. ఇది ఒక్క ఊర్లో one to two twenty survey నెంబర్లు ఉంటే అన్ని గవర్నమెంట్ ఉంటాయా? వేరే పనికిరాని సర్వే నెంబర్స్ కూడా లెక్కలేసుకొని ఇది మాది అని చెప్తే ఎట్లా అవుతుంది అది?